ఊరియా లేదు, ఏం లేదు, తినిపిస్తాను ఊరియా గురించే తింటారు రైతులు.
ఎందుకట్లా?
ఎందుకని మరి ఎట్లా?
ఆ.
ఏదో కూపన్లట, ఏదో సీరియల్ అట, ఏదో మళ్ళీ వాట్సాప్లట.
ఆ.
ముతి తెలియడానికి మాకు వాట్సాప్ ఏడ వస్తుంది? మాకు ఏమైనా వస్తుందా సాత్రమా?
అంతేనా?
అంతే. వచ్చిన ఆ?
యాప్ ఏందో తెలుస్తలే నీకు? ఏ యాప్ తెలుస్తలేదా?
యాప్ నాకు వస్తేనే, నాకు ఈ ఆకు వస్తేనేనా రాని
ఆ. ఎట్లా ఉంది? రేవంత్ రెడ్డి గెలవాలన్నారు, మార్పు అన్నారు. ఆ?
ఏదో ఒకటి బయటపడు.
ఆ. మళ్ళీ గెలుతాడా గిట్లుంటే?
ఇక ఏం వెళ్తాడు ఇక వాడేం వెళ్తాడు ఇక.
ఆ?
ఇప్పుడు ఏదో బుక్ చేసుకోవాలట అది ఇది అన్నారుగా.
ఇక ఇప్పుడు ఈ ఫోన్ల ద్వారా బుక్ చేయాలంటారు.
మరి నీకు పెద్ద ఫోన్ ఉందా మరి?
నాకు పెద్ద ఫోన్ లేదు, నేను ఎట్లా చేయాలి అని అంటే ఇక ఎవరిని ఎవరు ఎవరిని బతలాడాలనో ఎక్కడ పోవాలనో మాకు అర్థం కాదు సార్.
మరి ఎలా మరి? ఉమ్.
మేము తినాలి తిరగాలి అన్నట్టే ఉన్నది కానీ సంపాదించుకునేది అయితే రూపాయి లేదు రైతు.
KCR ఉన్నప్పుడు దొరికిందానే బాగానే?
బొచ్చడు యూరియా దొరికింది మాకు.
ఉమ్.
ఎప్పుడంటే అప్పుడే ఎన్ని బత్తాలు అంటే అన్ని బత్తాలు తీసుకొచ్చి బావి కాడ వేసుకున్నాం.
ఉమ్.
ఇప్పుడు యూరియా లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు.
ఉమ్. ఉమ్.
రైతు బీమా సచిన వాళ్ళకి ఎవరికి ఇస్తున్నారో మాకు తెలియనే తెలియదు.
ఆ.